వివిధ కుల కార్పొరేషన్ చైర్మన్ల ఆధ్వర్యంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి సంజీవ రెడ్డి గారి సవితమ్మ గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చిన తర్వాత ఈ యొక్క బీసీ సంక్షేమ శాఖని రాయలసీమకు చెందినటువంటి బీసీల ముద్దుబిడ్డ సవితమ్మ గారు ఈ పదవి చేపట్టిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో ఈ రోజున అనేక బీసీలకు సంబంధించి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో పాటు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా సివిల్ సర్వీస్కి ఉచిత శిక్షణ, అదేవిధంగా గ్రూప్ 1కి బీఈడి చదువుకున్నటువంటి మరి బీఈడి ఏదైతే మొన్న మెగా డిఎస్సి తీశారు లోకేష్ బాబు గారు, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఒక బీఈడి కోచింగ్ పెట్టిన చరిత్ర గౌరవ మంత్రి సవితమ్మ గారి దాన్ని కూడా ఈ సందర్భంగా సగర్వంగా మనం చేస్తూ, వారు వచ్చిన తర్వాత గతంలో కనీసం హాస్టల్స్ పట్టించుకోలే, హాస్టల్ ఛార్జీలు కూడా సుమారుగా 70-80 కోట్లు ఉంటే పిల్లలకు పెట్టే అన్నం కూడా డబ్బులు ఇవ్వకపోతే వారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి బిడ్డలకు పౌష్టికాహారాన్ని ఇవాళ అందిస్తా ఉన్నారు. దాంతోపాటుగా ఇవాళ బీసీలకు సంబంధించి మరి రాష్ట్రం ఎన్నో ఇబ్బందుల్లో కష్టాలు ఉన్నప్పటికీ కూడా బీసీలకు పెద్దపీట వేయాలని మరి ఈ రోజున కార్యక్రమాలు చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్ని కులాలకు కూడా ఇవాళ సమన్వయం చేస్తా ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా మన బీసీలో ఉన్నటువంటి వడ్డెర ఓబన్న గారు కావచ్చు, అపర భగీరథుడు కావచ్చు, గౌతుల అచ్చన్న గారు కావచ్చు, రేపు నాయ బ్రాహ్మణులకు సంబంధించి ఇట్లా ముఖ్యమైనటువంటి నాయకులు కూడా గుర్తించి అధికారికంగా చేసినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా సవితమ్మ గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు చేయించినందుకు మన కులాలందరి తరఫున కూడా మనం వారికి ధన్యవాదాలు తెలియజేయాలి.
అంతేకాకుండా ఇవాళ మన కులాలకు సంబంధించి రేపు ఆదరణ పథకం రాబోతా ఉంది. అన్ని కులాల్లో కూడా పెద్ద ఎత్తున ఆదరణ పథకంలో ఆధునిక పరికరాలని మనకి మారుతున్న కాలానికి అనుగుణంగా ఇవ్వడానికి ఒక పక్క ప్రణాళిక తయారు చేస్తా ఉన్నారు. మరొక పక్క ఈ రాష్ట్రంలో 1,00,000 మంది మహిళలకి కుట్టు శిక్షణ ఇప్పించి 1,00,000 మందికి కూడా కుట్టు మిషన్ మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఎత్తున ఇవ్వబోతుంది కూడా సవితమ్మ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని కూడా మీ అందరికీ నేను గర్వంగా మనవి చేస్తా ఉన్నా. ఈ విధంగా బీసీలకు సంబంధించి, కులాలకు సంబంధించి అనేక కార్యక్రమాలని ఈ రోజున చేస్తున్నారు. ముఖ్యంగా ఈ శిక్షణా కార్యక్రమాలు దేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు కాబట్టి మరి మేడం గారికి స్కోచ్ అవార్డు, ప్రతిష్టాత్మకమైనటువంటి స్కోచ్ అవార్డుని ఇవాళ బీసీ సంక్షేమ శాఖ తరఫున వారి నాయకత్వంలో వచ్చినందుకు మనందరం కూడా సగర్వంగా ఉంది, గర్వంగా ఉంది. వారి నాయకత్వంలో మనకు కూడా ఒక ఆశ ఉంది. రాబోయే రోజుల్లో మన కులాలందరికీ కూడా కొన్ని ఆర్థికంగా మనకి ముందుకు తీసుకెళ్లి మరి ఆదరణతో పాటు కార్పొరేషన్లకు కూడా కాస్త నిధులిచ్చి మన కష్ట సుఖాలను కూడా ఖచ్చితంగా ఆ మహాతల్లి పట్టించుకుంటారు దాంట్లో. ఎందుకంటే ఇక్కడ ఇది అవార్డు ఫంక్షన్ ఏమైనా ఉంటే మనం భోజనాల్లో మాట్లాడదాం. ఎందుకంటే బీసీ విభాగంలో ఒక మంచి ప్రతిష్టాత్మకమైన అవార్డు వచ్చిన సందర్భంలో మీరు చక్కగా బీసీలందరిలో కూడా ఎవరు వచ్చినా కూడా నాకు చాలా మంది చెప్తారు మనోళ్ళు, సవితమ్మ గారి దగ్గరికి వెళ్తే ఎంతో గౌరవంగా ఆప్యాయంగా పలకరిస్తారు, కూర్చోబెట్టి గౌరవంగా మాట్లాడతారు, నిజంగా చాలా సంతోషం అని మాకు చెప్పినప్పుడు మాకు చాలా ఆనందంగా ఉంటుంది. నేను కూడా మేడం గారు పోయిన సంవత్సరం సంక్రాంతి పండగకి మా ఊరు రా అంటే, పుట్టినరోజు రా మా ఊరు మంచి భోజనం పెడతానంటే పండగకి వెళ్దాం వద్దా, మాకు ఇక్కడ కోడి పందాలు ఉంటాయి, మాకు కూడా ఉంటాయి రా నువ్వు అంటే వెళ్ళా. నేను అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారు, సవితమ్మ గారు అంటే పెనుగొండ అన్నపూర్ణమ్మ గారు. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా సొంత నిధులతో అన్నా క్యాంటీన్ మెయింటైన్ చేస్తున్నటువంటి మహాతల్లి సవితమ్మ గారు. మరి అలాంటి మహాతల్లి ఈ బీసీ విభాగానికి, బీసీ సంక్షేమ శాఖకి, చేనేతకి, జౌళికి, అదేవిధంగా ఓబీసీలకి కూడా ఇవాళ ఆవిడ మంత్రిగా ఉన్నారు. వారిని మనందరం కూడా గౌరవించుకుంటాం. మన
ఈరోజు బీసీలందరికి కూడా పండగ రోజు అని నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనకి గతంలో అనేక మంది ఈ రాష్ట్రంలో బీసీలుగా ఉండి మంత్రులుగా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈరోజు మనకి బీసీ సంక్షేమం మరియు చేనేత శాఖ మంత్రిగా మరి సంవత్సరం 15 నెలల క్రితం ఎమ్మెల్యేగా గెలిచి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి మంత్రిగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా మనకి అత్యంత ఆత్మీయురాలు, శ్రేయోభిలాషి అయినటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు సవితమ్మ గారు మనందరినీ కూడా చైర్మన్లు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా తమ సొంత బిడ్డల్లాగా చూసుకుంటున్నటువంటి ఏకైక మంత్రివర్యులు సవితమ్మ గారు. ఎందుకంటే మనం ఎవరు వెళ్ళినా కూడా ఎంతో ఆప్యాయంగా మరి ఆమె పలకరింపు కానివ్వండి, ఆమె మన మీద చూపిస్తున్నటువంటి ప్రేమ అభిమానులు కానివ్వండి, మనందరికి కూడా ఎంతో ఆనందం వేస్తూ ఉంటుంది. మరి ఇలాంటి మంత్రివర్యులు మనకి దొరకటం మన బీసీలు అందరికి కూడా అదృష్టం సందర్భంగా మనం చేస్తూ ఉంటాం. అనేక విషయాలు కూడా బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా కార్పొరేషన్ భవన్లో అన్ని విషయాలు కూడా మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం బీసీ సంక్షేమ తరపున ఢిల్లీలో ప్రతిష్టాత్మకమైన స్కాచ్ అవార్డు అందించడం మనందరం కూడా దక్కిన సత్కారంగా నేను భావిస్తూ ఉంటాను.
ఈనాడు అత్యంత ప్రతిష్టాత్మకమైన ఢిల్లీ స్థాయిలో ఈరోజు స్కోచ్ అవార్డు మన గౌరవ మంత్రివర్యులు సవితా మేడం గారికి ఈ అవార్డు రావడం చాలా ఆనందదాయకం. ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు, శ్రీకాళహస్తీశ్వరుని జ్ఞాన ప్రసూనాంబిక సమేత ఆశీర్వాదం మేడం గారికి ఉండాలా. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన బీసీ కార్పొరేషన్ చైర్మన్లకి, డైరెక్టర్లకి, బీసీ సంస్థల్లో వివిధ హోదాలో ఉన్న నాయకులందరికీ, మహిళలకి పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. ముఖ్యంగా మీకు తెలుసు, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతర శ్రమజీవి, 2047 స్వర్ణాంధ్ర సృష్టికర్త మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ 16 నెలల పరిపాలనా కాలంలో మన బీసీ సోదరులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అనేక జీవోలు కూడా ఇచ్చిన సంగతి తెలిసిందే. ఆ శాఖకు ఈ రోజు వన్నె తెస్తూ మన గౌరవ మంత్రివర్యులు నిరంతరం బీసీల కోసం అదేవిధంగా అనేక కార్యక్రమాల్లో మేడం గారు బిజీగా ఉంటూ బీసీల సంక్షేమానికి ఈ రోజు మేడం గారు కృషి చేస్తున్నారు. ఈ రోజు ఆ కృషికి గుర్తించి ఢిల్లీ స్థాయిలో ఈ రోజు స్కోచ్ అవార్డు రావడం మన బీసీ సామాజిక వర్గాలందరికీ కూడా ఎంతో ఆనందదాయకం, శుభదాయకం, గౌరవప్రదం. ముఖ్యంగా మేడం గారు ఈ శాఖ చేపట్టినప్పటి నుంచి కూడా అనేక సంస్కరణలు తీసుకువచ్చారు. మీకు తెలుసు, ఈ రోజు బీసీ హాస్టల్ అయితేనేమి, దాంట్లో డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు, అదేవిధంగా ఈ రోజు గొల్లపూడి బీసీ భవన్లో కూడా సివిల్ సర్వీస్ కి ఈ రోజు సెలెక్ట్ చేసి 100 మందికి కోచింగ్ ఇవ్వడం అయితేనేమి, అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా డిఎస్సి ఉచిత కోచింగ్, ఆన్లైన్ లో కూడా కోచింగ్ ఇచ్చిన ఘనత మన బీసీ శాఖకు చెందుతుంది. ఈ రోజు సుమారు దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో 16,347 టీచర్ పోస్టులు ఈ రోజు భర్తీ చేసిన ఘనత మన యువగళం అధినేత, మన ప్రియతమ మంత్రివర్యులు నారా లోకేష్ గారికే చిక్కింది.
రాయలసీమ రత్నాల బిడ్డ, అన్నపూర్ణాదేవి ముద్దుల బిడ్డగా వెలుగొందుతున్న ఆమె కృషికి ఒకటే నిదర్శనం. మొన్న కడపలో జరిగిన ఎన్నికలలో 2 జడ్పీటీసీలు ఏ విధంగా సింగిల్ హ్యాండ్తో డీల్ చేసి ఈరోజు మన ప్రియతమ నాయకులకు అందించినటువంటి ఘనత మన బీసీల సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి సవితమ్మ గారికే చెందుతుంది. ఈరోజు ఈ అవార్డు రావడం అన్నది మనందరికీ ఆనందంగా ఉన్నప్పటికీ ఈ అవార్డు ఆమెకి సరైనదని, సరైన అర్హత ఉన్నదని సందర్భంగా మనందరం ఈ ఆనందంలో మరొకసారి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా శ్రీకాకుళం చివరి నుంచి వెనుకబడిన జిల్లా కాబట్టి అక్కడ ఉన్నటువంటి మా కోసం ఒక విన్నపం అమ్మ ఈ సందర్భంగా గతంలో కూడా మేము చెప్పుకోవడం జరిగింది. అది ఈ సందర్భంగా మా మిత్రులందరికీ కూడా ఆ విషయం తెలియజేయాలని చెప్తున్నాను. మాకున్నటువంటి దాంట్లో బాలి యాత్రని జరుగుతుంది కార్తీకంలో. దాన్ని ప్రభుత్వ పరంగా చేయని మన మినిస్టర్లు కూడా రాశాము. ఈ సంవత్సరం సూర్య దేవస్థానం కూడా చేశారు. అలాగే దీన్ని ప్రత్యేకించి ఎందుకంటే బరంపురం నుంచి ఈస్ట్ గోదావరి వరకు కూడా అప్పుడు ఉన్నటువంటి కళింగ సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఆ యాత్ర, అప్పుడు పూర్వీకులు వాళ్ళ ఆరోగ్యం కోసం ఇతర దేశాలకు యాత్రలకు వెళ్ళడం చాలా చరిత్ర ఉన్నటువంటి యాత్ర. దీన్ని ఈ సందర్భంగా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాం. మన మినిస్టర్లో కూడా ఈ మన కళింగ కార్పొరేషన్ చేస్తున్నప్పుడు కూడా పెట్టాము. కొద్దిగా దాన్ని పరిశీలించమని మా జిల్లాలో ఉన్నటువంటి ఇతర పెద్దలు కూడా మేము కలిసి దాన్ని చేస్తున్నాం. మీరు బీసీ సంక్షేమ మంత్రిగా దాన్ని ఒకసారి పరిశీలించమని ప్రభుత్వం దృష్టిలో పెట్టమని సందర్భంగా కోరుతున్నాం.
మక్క కష్టపడి ఢిల్లీ స్థాయిలో బీసీ శాఖ మంత్రిగా గుర్తింపు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్కౌచ్ అవార్డు తీసుకొచ్చారు. వారికి మనందరి తరపున ముందుగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ 2003లో స్టార్ట్ అయినటువంటి స్కౌచ్ అవార్డు ప్రతిష్టాత్మకంగా అన్ని రంగాలలో అభివృద్ధి చెంది ఏదైతే సొసైటీకి ఒక గౌరవాన్ని, గుర్తింపును తీసుకొచ్చినటువంటి కొన్ని వృత్తుల్లో కొన్ని ప్రయోగాలు చేసినటువంటి వాళ్ళలో కొందరికి ఇస్తూ ఉంటారు. మరి 2003లో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క అవార్డులు మొదటిగా సి రంగరాజన్ గారికి వచ్చింది. ఆ తర్వాత చూసినట్లయితే నందన్ నిలేకని అని చెప్పేసి మరొకరికి వచ్చింది. మూడోది దీపక్ పరేకర్ అనేటువంటి వ్యక్తికి వచ్చింది. 4 అర్జున్ సింగ్ గారికి వచ్చింది. 5 నూతనంగా ఏర్పాటు చేసినటువంటి రాష్ట్రంలో నారా లోకేష్ గారు కూడా పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 25,000 కిలోమీటర్లకి సీసీ రోడ్లు వేసినందుకు గాను అప్పుడు ఇవ్వటం జరిగింది. కానీ ఈ స్కౌచ్ అవార్డు భారతదేశంలో సి రంగరాజన్ గారితో మొదలైనప్పుడు కూడా భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహిళకు రావటం మాత్రం ఇదే ప్రథమం. అందరం కూడా స్కాచ్ అవార్డు వచ్చింది సవితమ్మక్క తీసుకొచ్చిందంటే దేశంలో మహిళలకు తొలి మహిళ స్కౌచ్ అవార్డు తీసుకున్నటువంటి మహిళ, అది మనకు గర్వకారణం దేశంలో. రెండోది ఏంటంటే పోయినటువంటి 5 సంవత్సరాల్లో వాళ్ళు కొనుక్కోవాలని చెప్పేసి నకిలీ అవార్డుల కోసం ప్రయత్నించినా కూడా సరైనటువంటి ఈసీ లేక యూసీ లేక వాళ్ళు ముందుకు రాకపోయారు. కానీ మనం ప్రతి రూపాయి ఖర్చు పెట్టి ప్రతిభ ఉన్నటువంటి విద్యార్థులను చదివించి మరి రిజల్ట్ చూపించి వీళ్ళు ప్రయోజకులు అవుతారు భారతదేశంలో అని చెప్పి నిరూపించి మనం అవార్డు తీసుకున్నాం. అది సవితమ్మ గర్వకారణం.
అవార్డు అందుకున్నటువంటి నాతోటి మహిళా నాయకురాలు, అలాగే ఈ రోజున మంత్రిగా ఎంతో కీలక బాధ్యతలు వహించడమే కాకుండా మనందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి మేడం గారికి బీసీలందరి తరపునే కాకుండా ఒక మహిళగా ఆవిడకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆవిడ గురించి నేను తెలుసుకున్నప్పుడు, మంత్రిగా పదవి ఇచ్చినప్పుడు ఎవరు ఏంటి అని తెలుసుకున్నప్పుడు ఆవిడ కుటుంబ నేపథ్యం రాజకీయ నేపథ్యం నుంచి వచ్చినప్పటికి కూడా, కానీ రాజకీయ నేపథ్యమే కాకుండా ఆవిడ సొంతంగా ఎలా ఎదిగారు, ఎంత కష్టాలు ఎదుర్కొన్నారు. ఎందుకంటే ఆవిడ రాజకీయంగా రాకుండా ఉండాలన్నా ఫ్యామిలీ పరంగా కానీ ఆవిడ ఎన్నో ఫైట్ చేసి ఈ రోజున ఈ స్థాయికి వచ్చారు. అంటే ఆవిడ అందరూ అనుకుంటారు కుటుంబం నేపథ్యం ఉంది కాబట్టి రాజకీయ నేపథ్యం ఆవిడ ఇంత ఎత్తుకు ఎదిగారని, కానీ అంత నేపథ్యం ఉన్న ఆ వ్యక్తి ఎన్నో పోరాటంగా ఉండి ఈ రోజున ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. ఇలాంటి అవార్డు తీసుకోవటం వల్ల కొంతమంది మగవాళ్ళు మహిళలు ఏం చేస్తారో అనే వాళ్ళకి ఒక హెచ్చరిక, అలాగే మా వల్ల ఏమవుద్ది అని అనుకుని మహిళలు బయటికి రాని వాళ్ళకి, రాజకీయంగా మేమెందుకు అనుకునే వాళ్ళకి ఒక ఆదర్శంగా నిలిచినటువంటి మరి ఒక వ్యక్తిగా, తోటి మహిళగా ఆవిడకి, ఎందుకంటే ఎంతో ఆదర్శమైన భావం కలిగినటువంటి వ్యక్తిగా నాకు ఈ రోజున అనిపిస్తుంది. అందుకని గురుమూర్తి గారు పిలవంగానే మనం ఆ మంత్రి గారు నాకు ఎంతో ఆనందంగా, నేను ఎంత దూరమే నేను రావాలి కంపల్సరీగా మనం పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి నేను రావటం జరిగింది. అలాగే బీసీ మంత్రి గారే కాకుండా ఇంకా కూటమి ప్రభుత్వంలో ఇంకా ఎన్నో ఎన్నో స్థాయికి ఎదగాలని చెప్పేసి మన ఆడబిడ్డలకి, మన వాళ్ళకి ఎప్పుడైనా ఏ ఆపద వచ్చినా, ఏ అగౌరవం వచ్చినా మనమందరం ఒక తాటి మీద నిలబడి దాన్ని ఎదుర్కొనేలాగా, మిగతా అంటే నేను ఇక్కడ వర్గాలు, వర్ణాలు, కులాలు లేకపోతే సంపన్నులని కంటే కూడా వాళ్ళకి ఎట్లాగా అండగా ఉంటారు అట్లాగా మన బిడ్డలకి, మన బహుజనులకి, మన వెనబడిన వాళ్ళకి ఎలాంటి అవార్డులు వచ్చినా వాళ్ళని ఇలాగా మనం ముందుగుంచి ఆనంద చేసేలాగా ఎలాగ మాట్లాడుకుంటామో, ఏ కష్టం వచ్చినా వాళ్ళకి అండదండగా మనం నిలబడేలాగా, మన వాయిస్ని మనము ముందుకు పెంచేలాగా మనం అందరం కూడా ఒక తాటి మీద ఉండాలని, బీసీల ఐక్యత, బహుజనుల ఐక్యత కింద మనం ముందుకెళ్లాలని. నా పేరు ఘంటసాల వెంకటలక్ష్మి, నేను జనసేన పార్టీలో స్టేట్ సెక్రటరీగా చేస్తున్నాను. గత 15 ఏళ్లుగా నేను రాజకీయంగానే కాకుండా బహుజన ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారితో కలిసి పనిచేస్తున్నాను. ఆయన ఆహ్వానం మేరకు దెందులూరు నియోజకవర్గంలో కూడా 2019లో పోటీ చేశాను. మళ్ళీ కూటమి ప్రభుత్వంలో టీడీపీకి చింతమనేని గారికి వచ్చినప్పుడు ఆయన గెలుపుకి ఎంతో సహకరించి ఆయన గెలుపుకి నేను సహకరించాను. అందుకు నిమిత్తం పవన్ కళ్యాణ్ గారు మీ కులాల్లోనూ వెనకబడిన మన వడ్డీ కమ్యూనిటీలోనూ మీరు వాళ్ళందరికీ కూడా సపోర్ట్గా ఉండండి అని చెప్పేసి నాకు వడ్డీ కార్పొరేషన్ చైర్మన్గా నాకు ఇవ్వటం జరిగింది. అలాగే మేడం గారికి కూడా ఖచ్చితంగా మా కష్టాల్ని కొల్లేరు ప్రాంతానికి కూడా నేను మరొక రోజు, ఎందుకంటే ఇక్కడ కాదు కాబట్టి ఇది అభినందన సభగా వచ్చాం కాబట్టి మా సమస్యల్ని కూడా మేడం ముందు ఉంచి మా కొల్లేరు ప్రాంతానికి కూడా రావాల్సిందిగా ఈ వేదికగా ఆవిడకి రిక్వెస్ట్ చేస్తూ నమస్కారం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మినిస్టర్ గారు అయినటువంటి సవితమ్మ గారు ఎంతో ప్రతిష్టాత్మకమైన స్కోచ్ అవార్డు అందుకున్న సందర్భంగా మనం ఈ చేసే సత్కారం మనకి మనం చేసుకున్నదిగా భావించి, ఎందుకంటే మనం మనమే చెప్పుకోకపోతే వేరే వాళ్ళు ఎవరు మన గురించి చెప్పరు. కాబట్టి మనల్ని మనమే గౌరవించుకోవాలి, మనకు మనమే. కాబట్టి ఎవరికి వాళ్ళు ఇక్కడ అందరూ కూడా ఏ కార్యక్రమం జరిగినా ఒకరికొకరు ప్రోత్సహించి ముందుకెళ్ళాలి. సరే, ఈ సందర్భంగా చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. నిన్న నేను శ్రీకాకుళంలో మా టైలర్స్ తోటి ఒక మా అభినందన సభ, అవగాహన సభ నిర్వహించాను. దాంట్లో ఒక మాస్టర్ గారు వచ్చి అతను సంఘం అంటే ఏంటో చెప్పడం కొరకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాడు. 2000 రూపాయలు మాస్టర్గా జాయిన్ అయ్యాడంట. ఇవాళ 1,72,000 రూపాయలు తీసుకున్నాడు. అది ఓన్లీ సంఘం ద్వారా సాధ్యమైంది, విడివిడిగా అయితే అవ్వదు అని చెప్పాడని చెప్పడం జరిగింది. కాబట్టి మనం అందరం ఐక్యతగా ఉంటే ఏంటన్నా ఆవిడకి మనం ఎంతో సపోర్ట్గా ఉంటే ఆవిడ ఇప్పుడు సాధించే కాకుండా ఇలాంటివి చాలా ఎక్కువ సాధిస్తారని చెప్పి ఆవిడకి మనం అందరం ఫుల్ సపోర్ట్ ఇవ్వాలని తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ టైలర్స్ వర్కర్స్ అండ్ వెల్ఫేర్ తరఫున ఆవిడకి శుభాభినందనలు తెలియజేసుకుంటూ జై హింద్.
జేసబా.